నమస్తే. ప్రస్తుతం మనం Patancheru నియోజకవర్గంలోని బొల్లారం మున్సిపాలిటీలో ఉన్నాం. నిన్న ఉదయం విద్యార్థులంతా బస్సులు సరైన సమయానికి రావట్లేదు, సరిపడా బస్సులు లేవంటూ మెరుపు ధర్నాకు దిగారు. వాళ్ళని పోలీసులు వారించడంతో మళ్ళీ అవే బస్సులెక్కి వ్యయ ప్రయాసలు కోర్చి కాలేజీలకు వెళ్లారు. ప్రస్తుతం అదే బొల్లారం మున్సిపాలిటీలో ఉన్నాం. నిన్న ఏదైతే విద్యార్థులు మెరుపు ధర్నా చేశారో అదే ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ బస్సులకి సంబంధించి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. నేను మీకు కొన్ని విజువల్స్ కూడా ప్లే చేసే ప్రయత్నం చేస్తాను. ఎంత ఘోరంగా, ఎంత దీనంగా బొల్లారం విద్యార్థులు ఫుట్బోర్డ్ మీద ప్రయాణం చేస్తూ ప్రాణాలను అరిచేతిలో పెట్టుకుని వెళ్తున్నారు అనేది మీకు ఆ విజువల్స్ చూస్తే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రస్తుతం నేను గాంధీ బొమ్మ దగ్గర ఉన్నాను. చాలా పెద్ద పెద్ద నాయకులు ఉన్న ఈ మున్సిపాలిటీలో విద్యార్థులు మాత్రం అవస్థలు పడుతూ వెళ్లాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. నిజంగా చెప్పాలంటే ఒక సరైన బస్ స్టాప్ కూడా బొల్లారం మున్సిపాలిటీలో లేని పరిస్థితులు ఉన్నాయి. చాలా మంది బస్సుల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడిద్దాం. ఏంటి బాగా ఇబ్బందికర పరిస్థితులు కనిపిస్తున్నాయి. స్టూడెంట్స్ కాలేజ్కి వెళ్ళాలంటే బొల్లారం నుంచి మళ్ళీ ప్రాణాలతో తిరిగి వస్తారో లేదో అన్నట్టుగా వేలాడుతూ వెళ్తూ ఉన్నారు. ఎందుకు ఈ అవస్థలు?
అసలు బొల్లారంకి బస్సులే వేయరన్న, రెండే బస్సులు ఇస్తున్నారు కాబట్టి చ- బొల్లారం చాలా పబ్లిక్ ఉన్నారు. ఆ పబ్లిక్ ఎలా వెళ్తారు కాలేజ్కి? కాలేజ్కి వెళ్ళేటోళ్ళు ఉన్నారు, పని చేసుకునే ఉన్నారు, వాళ్ళు ఎలా వెళ్తారు కాలేజ్కి? నిన్న మొన్న మొన్న ఈవినింగ్ అయితే ఫైవ్ థర్టీ నుంచి సెవెన్ థర్టీ వరకు మీ యాప్లో వెయిట్ చేసాం మన. అసలు బస్సులు ఏం లేవు. మన వాళ్ళు కాడ బస్సు అయిపోయింది మొన్న. మళ్ళీ గర్ల్స్ ఎలా వెళ్తారు ఈవినింగ్ నైట్ టైంలో ఇంటికి?
ఈ బస్సులు రాకపోవడం వల్ల బాగా లేటుగా వస్తూ ఉన్నారు మీరు. ఇంట్లో పేరెంట్స్ కూడా అసలు మీరు ఎక్కడికి వెళ్ళారో తెలియక వాళ్ళదో ఒక టెన్షన్ అనుకుంటా బహుశా.
కాలేజీకి లేట్ అయిపోతుంది నా కాలేజ్ వాళ్ళు తిట్లు, ఇంట్లో వాళ్ళు తిట్లు, ఎంత- ఎంతమంది తిట్లు తింటాం. చాలా ఇబ్బంది అవుతున్నారు ప్రజలకు, బొల్లారం ప్రజలకి.
నేను నిన్న ధర్నా చేశారు కదా, మరి ఎవరైనా స్పందించారా?
స్పందించారంటే మన మన బొల్లారం అన్న వాళ్ళు వచ్చారు కొంతమంది, వాళ్ళు కొంతమంది మాట్లాడారు. నేను డిపోకి వెళ్ళి వాళ్ళు కూడా చా- చాలా చాలా సాయం చేశారు అన్న నిన్న కొంతమంది అన్న వాళ్ళు అయితే.
అంటే మీరు ఎప్పుడు ధర్నాలు చేసినా డిపో వాళ్ళు బస్సులు వేస్తామంటున్నారు కానీ పెద్దగా వేసినట్టు ఏం కనిపించట్లా వాస్తవానికి.
డిపో వాళ్ళు వేస్తారు, ఒక వన్ మంత్ వస్తుంది, మళ్ళీ బంద్ చేస్తారు అన్న.
పేరుకే వేస్తారన్న, వేస్తామని చెప్తారు one month.
One month one month one month వరకు వస్తే బస్సులు మళ్ళీ సేమ్ అవుతుంది అన్న.
ఏంటి, ఏం చదువుతున్నాను?
నేను final year degree final year చదువుతున్నాను.
ఎట్లా ఆర్టీసీ బస్కే వెళ్ళాలా డైలీ?
ఆర్టీసీ బస్కి వెళ్ళాలన్నా.
ఏంటి పరిస్థితి?
ఏంటి పరిస్థితి అంటే ఏం చెప్తాను, ఒక బస్సు లేట్ వస్తుంది అంటే ఇప్పుడు సెవెన్ థర్టీ రావాల్సిన బస్సు ఎయిట్కి వచ్చిందంటే మనం ఇప్పుడు ఆ డ్యూటీ చేసిన వాళ్ళు ఉంటారు, ఆంటీ వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. వాళ్ళు అందరూ ఇప్పుడు ఉన్న పెట్టిన దాన్ని ఆ మహాలక్ష్మి పథకం కింద పెట్టిన కానీ కూడా అందరూ బస్సులు అందరూ వెనక ముందు అందరూ ఫుట్ బోర్డింగ్ చేస్తున్నారు ఆంటీ వాళ్ళు కూడా. ఇంకా స్టూడెంట్స్ ఎక్కడ ఎక్కుతారన్న బస్సులో లాస్ట్ వరకు ఆంటీలే కూర్చుంటే మరి మేము ఎక్కడ కూర్చోవాలి చెప్పు. ఫుట్ బోర్డింగ్ చేసిన ఇప్పుడు మొన్ననే ఒక స్టూడెంట్ పడిపోయాడు, వానికి అన్ని ఇదంతా తగ్గిపోతుంది. మరి ఎట్లన్నా మేము పోతాం కాలేజ్కి, పది నిమిషాలు లేట్ అయితే ఇంటికి పంపించేసినారు రిటర్న్ వాళ్ళు స్కూల్లో నుంచి. మళ్ళీ ఇంకా స్కూల్ కాలేజ్ నుంచి రిటర్న్ పోతే మరి ఇంటికి పోతే ఏమో ఇంటికి వెళ్తే ఎందుకు మీరే బస్సుకి ఎందుకు పోతారు, బస్సుకే పోవాలి మరి కాలేజీకి. ఇప్పుడు ఇట్లా అయితే ఇంకా ఎప్పుడన్నా మేము ఇంకా చదువుకునే చెప్పండి మాకు ఒక మాట. లేట్ అయితే పంపించేస్తారంటే ఇంకా మేము కాలేజ్కి ఎందుకు వెళ్ళి ఇక్కడ ఇంటికాడ ప్రెషర్ అక్కడ ప్రెషర్, ఇంకా మేము ఎప్పుడన్నా క్లియర్ ఇవన్నీ అయితే మాకు అర్థం కాదు.
ఇప్పుడు ఆడపిల్లలకి బస్సు ఫ్రీ, లేడీస్కి ఫ్రీ, ఇక్కడ లోకల్ వాళ్ళకి వాళ్ళే వెనక వరకు ఎక్కేస్తూ ఉన్నారా? ఏంటి పరిస్థితి?
అవునన్న, మరి ఇప్పుడు డ్యూటీకి వెళ్ళిన వాళ్ళు అమ్మాయిలు అందరూ వెనక నుంచి ముందు నుంచి ఎక్కి వాళ్ళు లాస్ట్ వరకు వాళ్ళే సీట్ ఆక్యుపై చేసి ఇంకా బాయ్స్ కోసం రిజర్వేషన్ చేసిన సీట్స్ ఇంకెందుకన్నా మరి. ఇప్పుడు ఇప్పుడు ఒక బస్సు వస్తుంది మీరు చూడండి, ఒకవేళ మీకు అంటే లాస్ట్ వరకు వాళ్ళే కూర్చుంటారు. ఇంకా కూర్చున్న విషయం పక్కన పెడితే మళ్ళీ ఇంకా మేము ఫుట్ బోర్డింగ్ కూడా చేస్తామంటే ఆంటీ వాళ్ళు కూడా ఫుట్ బోర్డింగ్ చేస్తున్నారు. ఇంకా ఇంకా మేము ఇంక ఎట్లా పోతామన్న అప్పటికి లేట్.
పాపం పాపం వాళ్ళకి దారి లేక, ఎందుకంటే రెండు మూడు బస్సులే వస్తున్నాయి కదా, ఇంకా వాళ్ళు కూడా
మరి బస్సులు లేకపోతున్నాయన్న మాకు. ఇంకా మేము నిన్న ధర్నా చేసాము, నిన్న ధర్నా చేసి అక్కడికి వెళ్ళాము, అక్కడ ధర్నా చేసి అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి ఏమిటంటే వాళ్ళు ఇస్తాం ఇస్తాం అనేది మూడోసారి నాలుగోసారి అయినా ధర్నా చేయడం. అక్కడికి వెళ్ళాము, లెటర్ రాయడం అవుతుంది ప్రతిసారి, వాళ్ళు వేస్తామంటున్నారు, ఒక వన్ మంత్ కంటిన్యూ అవుతుంది. మళ్ళీ తర్వాత ఏమో మళ్ళీ బంద్ చేస్తున్నారు, టూ బస్సే రొటీన్ అవుతున్నాయి. ఇప్పుడు మేము మాకు ఆఫ్టర్నూన్ వరకు కాబట్టి మేము వెళ్ళలేదని ఆటోకి వచ్చేస్తున్నాం అన్న. మరి ఇప్పుడు మా తమ్ముడు వాళ్ళు ఉన్నారు, వీళ్ళు చదువుతున్నారు, వీళ్ళు వీళ్ళు ఫైవ్ థర్టీ కాలేజ్ అయిపోయిందంటే కూకట్పల్లి నుంచి వచ్చేసరికి సిక్స్ థర్టీ అవుతుంది. ఆ టైంలో అప్పటికే లేట్ అవుతుందని ఇంట్లో అంటారు. మళ్ళీ.
బస్సులు బాగా ఇబ్బందిగా ఉంది.
ట్రాఫిక్ జామ్ ఉంది సారు, ట్రాఫిక్ జామ్ ఒకటి, రెండోది వచ్చేమో రోడ్లు కూడా సరిగ్గా లేవు. రోడ్లు సరిగ్గా లేవు సరే కదా. ఇప్పుడు మా బాధ ఏంటంటే బస్సు దొరకట్లేదండి. ఒకవేళ దొరికినా సరే ఫ్రీ బస్ వేశారు కదండి, కాలు ఇరిగిపోద్దో తెలియదు, చెయ్యి ఇరిగిపోద్దో తెలియదు. మగవాళ్ళు ఆడవాళ్ళు నెట్టించుకుంటున్నారు. కాలేజీ పిల్లలకు కూడా ఎక్కనివ్వట్లేదు, కాలేజీ కూడా వెళ్ళడానికి అవ్వట్లేదు. మగ పిల్లలు ఉండిపోతున్నారు, పాపం వాళ్ళు పాస్ తీసుకుంటున్నారు. మరి ఆ పాస్ తీసుకొని ఇక్కడ ఉండిపోతున్నారు. ఉండిపోయి మరి వాళ్ళు కాలేజీకి వెళ్ళలేకపోతున్నారు. అక్కడ సాలార్లు ఊరుకుంటారా, ఊరుకోరు. మళ్ళీ లేడీస్ కూడా ఎక్కలేకపోతున్నారు.
అవునమ్మా, నేనేమంటున్నా, ఆడవాళ్ళు కూడా ఆడపిల్లలు కూడా ఏలాడుతూ వెళ్తున్నారు గేట్ దగ్గర, ఇది బాగా ఇబ్బంది కదా.
వెళ్తున్నారు. ఏం ఇదేం పరిస్థితి? ఇప్పుడు ఆడపిల్లలు ఏడాడుకొని వెళ్తున్నారు, పడిపోతారు, ఏదో జరగడం జరుగుతుంది. ఇప్పుడు ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు పెంచుకొచ్చినాము, మరి వాళ్ళ పోతే పరిస్థితి ఏంటి, తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ఇలాగుంది అసలు. ఆ ఫ్రీ బస్ ఎందుకంటే అసలు వేస్ట్ కదా మనకి. ఇప్పుడు అదే బస్సు మగవాళ్ళకి ఒక పది రూపాయలు తగ్గియండి, ఆడవాళ్ళకి ఒక పది రూపాయలు తగ్గియండి, ఆడవాళ్ళ దగ్గర పది రూపాయలు, మగవాళ్ళ దగ్గర పది రూపాయలు, ఇరవై రూపాయలు అలాగైనా సేవ్ అవుతుంది కదా. ఇప్పుడు ఆడదానికి ఇరవై రూపాయలు సేవ్ చేస్తున్నారు, మగవాళ్ళకి ఇరవై రూపాయలు ఇది ఎందుకు మాకు డబ్బులు రావట్లేదు కదని పది రూపాయలు ఒకసారి వేసేసారు. ఇటు నుండి పది, అటు నుండి పది, ఇరవై రూపాయలు అండి. ఇరవై రూపాయలు అంటే ఆరు వందలు. ఇప్పుడు మా అలాంటి గరిబోలమండి, మేము బతుకు తీరు కోసం మధ్య వచ్చినాం నిజంగా. మరి ఎలా బతుకుతాం మరి? అది తప్పు కాదా గవర్నమెంట్ది? అలా జరుగుతుంది ఇక్కడ. మరి
బస్సులు కూడా టైంకి రావేమో, రెండు మూడే ఉన్నట్టు.
రావట్లేదు అసలు, బస్సులు రావట్లేదు టైంకి. అవి రెండు మూడు వస్తున్నాయి, ఆ రెండు మూడు కూడా ఉన్నాయి. ఏ టైంకి అంత ఏ టైంకి కూడా అందట్లేదు.
సరే బస్సు వస్తుంది, వెళ్ళండి మళ్ళీ మీకు ఆ బ ఆటోకి వెళ్తున్నారు.
వెళ్ళట్లేదండి, ఆటోకి వెళ్తున్నాం. ఇటు నుండి ఇరవై, అటు నుండి ఇరవై, అప్పుడు నలభై ఉండేదండి. ఇప్పుడు ఇటు నుండి ముప్పై, అటు నుండి ముప్పై, అరవై రూపాయలు అండి. అరవై రూపాయలు రోజు అరవై రూపాయలు ఎక్కడ తేవాలండి?
సో సో ఒక బస్సు వచ్చింది, మీరు చూస్తూ ఉన్నారు, కనీసం బస్సు కూడా ఆపే పరిస్థితి లేదు. కొంతమంది విద్యార్థులు ఉన్నారు, వాళ్ళందరూ ఎట్లా ఎక్కుతారో, ఆడపిల్లలు కూడా లేడీస్ కూడా వెనక ఎక్కాల్సిన పరిస్థితులు అయితే బొల్లారంలో కనిపిస్తుంది. ఎందుకంటే డ్రైవర్ని అనటానికి లేదు. వాస్తవానికి ముసలావిడిని చూడండి, ఎలాగోలా పనికి వెళ్ళాలన్న తపనతో ఆమె జెంట్స్తో పాటు ఒక ముసలావిడ ఏ రకంగా వెనక ఫుట్ బోర్డ్ మీద ఎక్కి లోపలికి వెళ్తుంది అనేది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సో అట్లాంటి పరిస్థితులు మన బొల్లారం మున్సిపాలిటీలో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి.
ఇటు వెళ్ళినప్పుడు ఎక్కించుకోరు, ఇక్కడ ఆపరు. ఇప్పుడు వెళ్ళిపోయింది చూసారా, అదే రాకం అక్కడ ఉన్న వాళ్ళే ఎక్కించుకుంటారు. మేము ఎలా వెళ్ళాలి బాబు అసలు అని. మాకు సాయంత్రం మాటలేమో ఆరు అవుతుంది, అటు నుంచి వద్దులో బయటకు ఐదు గంటలకు వస్తున్నాము, అక్కడ కూర్చుని ఉంటున్నాము, ఆరు అవి దాకా బస్సులు ఉండలేదు. ఇలా అయితే ఎలా మరి, ఎలా బతకాలి? మాకు మాకు ఇచ్చేది పదివేలే, మేము పడే పోట్లు బోల్డ్.
పిల్లలు కూడా
ముప్పై రూపాయలు ఇచ్చి ఆటో ఎక్కాలంటే ఎలాగ ఎక్కుతాం? మాకు ఫ్రీ ఉన్నప్పుడు ఫ్రీగా తీసుకెళ్ళాలి కదా.
పిల్లలు ఆడపిల్లలు పొరపాటున కింద పడినా
కాళ్ళు ఇరిగిపోయింది మొన్న ఒక పిల్లకి కాళ్ళు ఇరిగిపోయింది. మొన్న పొద్దుటేమో ఒక ఒక ఆయన అయితే గడ్డానికి మాస్క్ పెట్టుకుంటాడు, ఆయన అయితే వెళ్తాడు వస్తాడు తప్ప ఆ బస్సులో ఎక్కించుకోడు. ఇక్కడ కాదు అక్కడ కాదు, రన్నింగ్లో ఎక్కితేనే, లేకపోతే లేదు. అలా ఉంది మరి.
प्रॉब्लम है और ऑटो का भी प्रॉब्लम है। ऑटो बोले तो तीस रुपये ले रहा है, यहाँ से जाने के लिए कितना किराया है? तीस रुपये ले रहा है। बोला मियाँपुर जाए तो चालीस रुपये ले रहा है। क्या आदमी कमाएगा, क्या इधर बच्चे लोग खिलाएगा, क्या करेगा बोलिए? आदमी इधर बच्चे को पढ़ाने के लिए, उसको अच्छा भविष्य के लिए लेकर आया ना, इधर आया तो ऑटो कितना किराया, उधर जाए तो इतना पैसा, बस टाइम से नहीं आ रहा, ड्यूटी कैसे जाता बिना टाइम को? कंपनी में जाया तो गाली सुनना पड़ा, नहीं टाइम से बस आ रहा, नहीं ऑटो लेके जा रहा, क्या करना बोलिए? बच्चे को तो बहुत प्रॉब्लम है, बच्चे लोग को बहुत प्रॉब्लम है। गवर्नमेंट स्कूल में बच्चे लोग जा रहा है, उसको कौन कपार फोड़ दिया, किधर बच्चा गया, क्या गया, कोई मतलब नहीं। ये स्कूल रहने दो, साईं मंदिर के पास है वो स्कूल रहने दो, कोई भी स्कूल रहने दो, बच्चे को क्या हो गया, सर फट गया बोलने के जाया तो अम्मा बच्चे लोग को क्या करना, कब तक बच्चे लोग को देखना, ऐसा सर लोग बोलते।
నేను ఎన్ఎస్వైలో ఉంటాను, నా జనరల్ సెక్రటరీ Patancheru కాన్స్. బొల్లారంలో అనేది బస్సులు రావట్లేదు ఎప్పటి నుంచి. చాలామంది స్టూడెంట్స్ మస్తు రోజులు చూసిళ్ళు, చాలా రోజులు చూసిళ్ళు. ఆటోకి పోయిళ్ళు కొన్ని రోజులు. లేడీస్ కంటే ఫ్రీ బస్ పాస్ ఉంది కాబట్టి మెట్రో వచ్చినా ఏది వచ్చినా నడుస్తుంది వాళ్ళకి. బాయ్స్ అనేది ఇప్పుడు ఆరు వందల డెబ్బై రూపాయలు బస్ పాస్ వన్ మంతే. మనం చదువుకున్నప్పుడు మూడు వందల డెబ్బై త్రీ త్రీ మంత్స్. ఇప్పుడు వన్ మంత్కి సిక్స్ సెవెంటీ రూపీస్. బస్సులు చక్కగా రాకపోతే ఒక రోజు రెండు రోజులు అంటే పోతారు. కాలేజీలో లేట్ వస్తులని మేము ఫీజులు పెంచుతా ఇది పెంచుతా అని లేట్ వస్తులని వాళ్ళపైన సీరియస్ అవుతారు. మళ్ళీ గండి మైసమ్మ బస్సుకి వెళ్ళి అడుగుతానేమో ఆ డిఎం ఏమో వాడు మేము బస్సులు ఏం బస్సులు మొత్తం తీసేస్తాను అంటాడు బొల్లారంకి. అంటే గండి మైసమ్మకి స్టూడెంట్స్ ఉన్నారు, బొల్లారంకి స్టూడెంట్స్ లేరా? మళ్ళీ మాకు స్టూడెంట్స్ ఉన్నారు. పొద్దుగాల బస్సులు వచ్చినాయని ఖాళీ ఒకటే లేదు, అన్నీ ఫుల్ వెళ్తున్నాయి. వాళ్ళకి అన్ని ఖాళీ బస్సులు ఏమో నాలుగు నాలుగు ఉంటాయి, బొల్లారంకి ఏమో ఒక బస్సు ఉండదు. మధ్యాహ్నం పూట ఎండ పూట మధ్యాహ్నం పూట అందరు నిల్చొనే ఉంటారు. మరి వాళ్ళకొక రూల్ మాకు ఒక రూల్. మరి ఇప్పుడు
అంటే ఐదారు బస్సులు వస్తాయి కానీ రెండే తిరుగుతున్నాయి అంటున్నారు, నిజమేనా?
ఇప్పుడు పటాన్ ఇది జీడిమెట్ల బస్సులు నాలుగు వచ్చినాయి అన్న మాకు, నాలుగిట్ల రెండే నడుస్తున్నాయి. ఆ రెండులో కూడా ఒకటి రెగ్యులర్ వస్తున్నాయి, ఇంకో రెండు రావట్లే అసలుకి. ఇప్పుడు అవి రావట్లే అనే మియాపూర్ వాళ్ళు స్పెషల్గా మాకు మెట్రో వేసిళ్ళు. నిన్న పోయి మాట్లాడితే ఇంకో రెండు పెంచుతా అన్నారు. జీడిమెట్ల వాళ్ళు ఏమో నిన్న మాట్లాడితే ఏమో మేము అసలుకే బస్సులే తీసేస్తాం ఉన్నారు ఉన్నా అంటున్నారు. మరి ఇంకే మాకు ఎట్లా వస్తాయి అన్న గవర్నమెంట్ అది ఆర్డినరీ బస్సులు. మరి ఇంకెట్లా అన్న మరి ఇక టైం టు టైం బస్సెస్ వస్తే చాలు. స్టూడెంట్స్ అనేది ఎయిట్ థర్టీ కాలేజ్ ఉంటుంది, ఎయిట్ థర్టీ లోపు కాలేజీలు ఉంటే వాళ్ళకి రిస్క్ ఉండదు, మాకు రిస్క్ ఉండదు. ఎయిట్ థర్టీ లోపు బస్సు టైం టు టైం వచ్చి, ఆఫ్టర్నూన్ కూడా టైం టు టైం వచ్చి, ఈవినింగ్ కూడా టైం టు టైం వస్తాయి. ఐదింటికి కాలేజ్ అయిపోతుంది. ఒక్కొక్క స్టూడెంట్ ఎనిమిదిన్నరకు వస్తారు. ఇంట్లో పేరెంట్స్ ఏమనుకుంటారు, లేట్ అవుతుంది అనుకోరా, ఏమైంది ఎటుపోయాడు అనుకుంటారు. వాళ్ళ టెన్షన్ వాళ్ళకు ఉంటుంది. మొన్న బస్సు ఒకటి ఆపింది, లేడీస్ మొత్తం నడుచుకుంటూ వస్తారు. ఆ నైట్ టైంలో ఎవరు గెలికేది కూడా తెలియదు. ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారన్న రోడ్డు మధ్యలో బస్సు ఆపితే గండి మైసమ్మ అది ఆ డిపో ఆ రిపేర్ వచ్చి ఆగిపోయింది అన్న, ఎవరో
రిపేర్ వచ్చి ఆగిపోయిందంట.
లేదన్నా, అవన్నీ పోకు పోకు మాట్లాడినా.
పలగొట్టింది తెలియదు, అది ఆగిపోయింది. లేడీస్ ఉన్నారు, లేడీస్ ఉన్నప్పుడు అయితే బొల్లారం బస్ తీసుకురా వాళ్ళకి ఎట్లా అన్నా, తీసుకొచ్చిన తర్వాత మాట్లాడాలి. ఆ రోడ్డు మధ్యలో ఆపి నడుచుకుంటూ పోవాలంటే లేడీస్ ఉన్నారు, బాయ్స్ అంటే వెళ్ళిపోతారు. లేడీస్ పరిస్థితి ఎవరు ఆలోచించుతారన్న. మళ్ళీ అప్పుడు డిపో ఎండి అయితే మంచిగా మేనేజ్ చేసిన మాట్లాడుతున్నాడు, బస్సులు వేస్తున్నాడు. ఈ జీడిమెట్ల డిపో నుంచే మాకు బస్సులు చక్కగా రావట్లే. ఆ డిపో వాళ్ళు చక్కగా బస్సులు వేస్తే మాకు ఏ ప్రాబ్లం ఉండదు అసలుకి. ఆ డిపో వాళ్ళు ఏమో మాకు ఉన్న బస్సులు రెండు తీసేస్తా అంటున్నారు. ఆడ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళకి మధ్యాహ్నం పూట నాలుగు నాలుగు బస్సులు వస్తాయి, ఖాళీ బస్సులు వచ్చి ఆగుతాయి. బొల్లారంకి ఒక బస్సు వస్తాయి మధ్యాహ్నం. మళ్ళీ వాళ్ళకు ఒక రూల్ మాకు ఒక రూల్. వాళ్ళకు స్టూడెంట్స్ ఉన్నారు, ఖాళీ బస్సులు వెళ్తాయి. మాకు మధ్యాహ్నం కూడా ఫుల్ వస్తాయి బస్సులు. మళ్ళీ స్టూడెంట్స్ ఆల్రెడీ ఉంటాయి, బస్సులు ఏమో ఒకటే ఉంటుంది. మరి పరిస్థితి ఇట్లుంది. మరి వాళ్ళు బస్సులు ఏమంటారేమో ఏనా అంటున్నారు. మరి ఏం చేస్తామన్నా, రిప్రజెంట్ ఇప్పటికీ నాలుగు సార్లు ఇచ్చినాం మేము ఎన్ఎస్యూఐ తరపు నుంచే.
ఎట్లా పిల్లలు బాగా ఫుట్ బోర్డ్ మీద నిలబడి వెళ్లాల్సిన పరిస్థితులు, కింద పడ్డారంటే ఏంటి వాళ్ళ పరిస్థితి?
ఇప్పుడు వచ్చిన ప్రాబ్లము బొల్లారంలో సాల్వ్ అవ్వదు. మెయిన్ ఏంటంటే ఆటో ప్రాబ్లము, బస్సుల వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. ఇంతకుముందు మియాపూర్కి ఇరవై రూపాయలు ఉన్నది ముప్పై రూపాయలు చేసి పడదాం గారు.
నేనేమన్నా పిల్లలు ఏలాడుతూ వెళ్తూ ఉన్నారు బస్సులో, పొరపాటున కింద పడితే ఏంటి పరిస్థితి అనేది.
మనకే ప్రాబ్లం కదా, మన పిల్లలు పోతారు కదా, వాళ్ళదేం పోయింది? నా పిల్లడు ఎలా పడి ఏలబడి వెళ్తే మరి నా పిల్లడే కదా పోతాడు, నీకేం ప్రాబ్లం కాదు కదా.
మరి ఇంతకుముందు చాలాసార్లు చేసాం, ఇప్పుడు నిన్న కూడా స్ట్రైక్ చేశారు ఇక్కడ. ఆ స్ట్రైక్ చేసేది మీకు కూడా తెలిసే ఉంటుంది. దానివల్ల ఏం ఉపయోగం లేదు. ఏమంటే వర్కర్లు వర్క్ లేబర్ పేమెంట్లు కూడా పెరగట్లేదు.
సో
త్రీ ఇయర్స్ అయింది మాకు పేమెంట్లు పెరక్క. మరి గవర్నమెంట్ అన్ని పెంచుతుంది, అన్ని పెంచుతుంది, అన్ని చూస్తుంది, అంత ఏం చేస్తుంది?
నా డిగ్రీ ఫైవ్ ఇయర్స్ అయింది. మా సీనియర్ ధర్నాలు చేసిర్రు, మేము జూ ధర్నాలు చేసినాం, మా జూనియర్స్ కూడా ధర్నాలు చేస్తారు. రిజర్వేషన్లు మారుతున్నాయి, ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎంలు, ప్రభుత్వాలు, రాష్ట్రాలు అన్నీ మారుతున్నాయి. కానీ బొల్లారం అభివృద్ధి మాత్రం మారతలేదు. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చూసుకుంటే ఎక్కడో జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ ఉంటాయి, కొంచెం నాయకులు పోతారు ప్రచారం చేయడానికి. కానీ మన ఊర్లో ఎంత దారుణంగా జరుగుతుంటే, ఇక్కడ బస్సులు సరిగా లేకుండా పోతుంటే ఇలా పట్టించుకునే యోధుడు ఎవరు లేడు. యూత్ యూత్ ఉంది, వీళ్ళ ఓట్లు కావాలి, వీళ్ళు ప్రచారం చేసుకోవాలి, వాళ్ళకి ఏమైనా కావాలంటే వీళ్ళు సపోర్ట్ కావాలి. కానీ వీళ్ళకి ఏమవుతుందో పట్టించుకునే యోధుడు లేడు. నేను ఒకటే చెప్తున్నా, పదేళ్లలో ఎటువంటి అభివృద్ధి చేయలేదు టీఆర్ఎస్ ప్రభుత్వంలో. రేవంత్ అన్నకు చెప్పేదాల్సింది ఒకటే, మాకు మా జీవితాలు ఎట్లా అయిపోయినాయి, నేటి తరానికైనా అభివృద్ధి చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
నేనేమన్నా అంటే ఇప్పుడు ఫుట్ బోర్డ్ మీద ఒక ముసలామె కూడా ఎక్కి ప్రయాణం చేయాల్సిన పరిస్థితి. వీళ్ళంతా స్టూడెంట్స్, రేపు రేపు ఫ్యూచర్ వీళ్ళ కుటుంబాలు వీళ్ళ మీద ఆధారపడి ఉంటాయి. పొరపాటున ఒక వ్యక్తి ఆ ఫుట్ బోర్డ్ మీద నుంచి జారి పడేదన్న అయితే ఏంటి పరిస్థితి?
జారి పడడం ఏందన్నా, చాలామంది పడ్డారు కూడా, దెబ్బలు తగిలించుకున్నారు కూడా ఉన్నారు. ఇప్పుడు ఫ్రీ బస్ వచ్చిండు, అప్పుడైతే ఫ్రీ బస్ లేకుండా ఎట్లా మేనేజ్ చేసి, ఇప్పుడు ఫ్రీ బస్ వేయగానే మొత్తం ఆడవాళ్ళే ఆ బస్సులో ఉండడం జరుగుతుంది. వీళ్ళకి ఇప్పుడు కాలేజ్కి వెళ్తే లేట్ వెళ్తారు, లేట్కి వెళ్ళడం వల్ల అటెండెన్స్ ఫీజు అని ఇట్లా వాళ్ళు అక్కడ దోచుకుంటారు. ఇక్కడే బస్సులు ఏమో చక్కగా రాకపోయాయి. ఇప్పుడు మొన్నటిదాకా ఆటోలకి ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తుండే, ఇప్పుడు ఇరవై ఐదు రూపాయలు చేసిర్రు. ఇటు వీళ్ళకి నష్టం, ఆడ తల్లిదండ్రులకు నష్టం, ఇటు ఆడవాళ్ళకి నష్టం. ప్రత్యేకంగా మొత్తం బొల్లారంలో అభివృద్ధి లేదు.
తమ్ముడు ఏం చదువుతున్నారు మీరు?
డిగ్రీ చదువుతున్నాం ఇప్పుడు. నిన్న రీసెంట్లీ ఈడ మన మియాపూర్లో ఒక పర్సన్ మా ఫ్రెండే బస్ కింద రాని పడిపోయినాడు. అంటాడు జస్ట్ బతికినాడు. బతికితే ఇప్పుడు ఆయన పడితే ఎవరు చూడడానికి ఉన్నారు? బస్ బొల్లారంకి ఉంది అంటే బాయ్స్కే ఉంది కదా, బాయ్స్ వెనక నుంచి ఎక్కాలి. ఇప్పుడు లేడీస్ వెనక నుంచి ఎక్కడం తప్పు. ఇప్పుడు లేడీస్ వాళ్ళకి ముందు మేము కూర్చుంటే ఊరుకుంటారా? ఊరుకోరు. ఇంకేం చెప్పనీకి లేవు.
అసలు ఈ బొల్లారంకి ఎన్ని బస్సులు వస్తాయి, ఎన్ని వస్తున్నాయి, ఏం చెప్తారు?
బొల్లారంకి యాక్చువల్లీ త్రీ బస్సెస్ ఉంది. ఇప్పుడు నిన్న ప్రొవైడ్ చేసినారు, అప్పుడు కూడా కథ ఇదే ఉంది. ఇంతకుముందు మీరే చూడాలి ఇంకా.
అంటే నిన్న ధర్నా చేసినప్పుడు బస్సులు వేస్తామని చెప్పి వాళ్ళు చెప్పారంట. ఆ వేసిన బస్సులు కూడా ఒక నెలే వస్తాయి, తర్వాత రావంటున్నారు, నిజమేనా?
షూర్ షూర్ ఇంతకుముందు మేము డిగ్రీలో ఇంటర్లో ఉంటే ఇట్లా ధర్నా చేసినాం, హండ్రెడ్ పర్సెంట్ ఫోర్ బస్సెస్ వస్తాయి, అదొక్క బస్సులు కూడా రాలే. అంటే నెల వచ్చింది, నెల రెండు నెలల దాకా వచ్చింది, ఇంకా అయిపోయింది.
మీరు ఆర్టీసీ బస్కి వెళ్తారా ఇక్కడి నుంచి? బస్ పాస్ ఎంత?
బస్ పాస్ అప్పుడు ఫోర్ ఫిఫ్టీ ఉండే, ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీ అయింది. ఇంతకుముందు ఇప్పుడు ఎట్లా పోతాం, బస్ ఇట్లా పోతే ఆటోకి పోతాం, ఆటో అయింది ట్వంటీ రూపీస్ పోతే థర్టీ రూపీస్ అయింది.
సో పనులకి లేట్ అవుతుంటే మీ యాజమాన్యాలు ఏం అడగట్లేదా అండి?
ముందు ఇక్కడ నుండి లేట్ అవుతుంది. ఇంతకుముందు ఇక్కడ నుండి సికింద్రాబాద్కు ఉండే, ఇప్పుడేమో ఇక్కడ నుంచి మియాపూర్ వరకే వేసాడు. అంతకుముందు పావు గంటకు ఒక బస్సు ఉండేది ఇక్కడికి, సికింద్రాబాదు కోటి అన్నీ ఉండే. అవి ఎందుకు తీసేయని అర్థం కావట్లేదు సార్.
ఎన్ని సంవత్సరాల క్రితం అండి మీరు చెప్తున్న మాట?
Four years
అవునా, ఫోర్ ఇయర్స్ క్రితం ఉండేవా బస్సులు ఇక్కడి నుంచి దూరం వెళ్ళడానికి?
ముందే ఎందుకు మా డాడీ వాళ్ళు అప్పుడు పోతే అప్పుడు చెప్పినారు.
మేము ఎక్కడి నుంచి వెళ్ళేవాళ్ళం కదా
అప్పుడు మాకు ఇప్పుడు మేము బయట వెళ్ళేటప్పటి నుంచి ఇప్పుడు మియాపూరే లాస్ట్ ఉంది మాకు.
సో ఇప్పుడు ఫైనల్గా బొల్లారం నుంచి బయటకు వెళ్ళాలంటే మియాపూర్ వరకే ఎండ్ బస్సులు.
ఎండింగ్. ఇప్పుడు అంతకుముందు ఉండే పటాన్చెరు ఉండే, కోటి ఉండే, దిల్సుఖ్ నగర్ ఉండే, సికింద్రాబాద్ ఉండే, ఎందుకు తీసారు అనేది మాకు తెలియదు సార్. దాన్ని మీరు అడగాలి ఇక.
సో ఇది సో ఏంటండి బాగా ఇబ్బందికర పరిస్థితులు కదా, పిల్లలకి పొరపాటున కింద పడినా
కాలేజీ పోకాలు బస్సుల కోసం వెయిట్ చేసేవాటి మూడు రోజులు అవుతుంది. వాళ్ళు విజయవాడ వాళ్ళు
కాలేజీలకు కూడా వెళ్ళట్లేదేమో కొంతమంది.
వెళ్తలేరు, కాలేజీకి వెళ్తలేక మా కొడుకే వాడు వెళ్తలేరు, కాలేజీకి వెళ్తలేడు, ఏం వెళ్తలేడు వాళ్ళు. ఆ బ్రీఫ్ బాస్ పెట్టిండ్రు, ఆ రెండో మూడు బస్సులు తిరుగుతున్నామంటే ఇబ్బంది పడతారు పిల్లలు మూడు రోజుల నుంచి. అదే
అంటే ఒక సీరియస్ విషయం అండి. ఇప్పుడు వాళ్ళు ఫుట్ బోర్డ్ మీద ఎలాడుతూ వెళ్తూ ఉన్నారు. పొరపాటున ఎవరన్నా ఆ ఫుట్ బోర్డ్ మీద ఉన్న పర్సన్ కింద పడితే ఆ విద్యార్థి ఎంత లాస్ చెప్పండి, ఏదైనా పొరపాటున ఏదైనా జరిగితే.
ఇప్పుడు మేమే నా కొడుకే కదా ఇప్పుడు వాడు, తల్లిదండ్రులకు ఇబ్బందే కదా. వాడు ఫుట్పాత్ మీద ఎక్కడము, కింద పడడం, జారిపోవడము ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి బొల్లారంలో. కాకపోతే బస్సులు ఎక్కువ వేయాలి, వేస్తే ఇబ్బంది ఏమి ఉండదు పిల్లలు కాలేజీ పోవడం. ఇప్పుడు త్రీ డేస్ అయితే కాలేజీ పోకుండా అబ్బాయి
ఇంకా వాళ్ళు ఏం చెప్తారు, బస్సులు లేవని చెప్తున్నారేమో రీజన్.
లేవని చెప్తారు మాకు. కాలేజీకి పోతున్నావు లేదంటే పోతున్నా అంటాడు, ఒకసారికి ఇక్కడ మాట్లాడుతాడు మళ్ళీ ఏమైందంటే బస్సులు వస్తలేవు అంటాడు. అది జరుగుతుంది బొల్లారంలో. దానికోసం జర బస్సులు ఎక్కువ వేస్తే పిల్లలు కూడా జనాలు కూడా కాలేజీకి కరెక్ట్గా వెళ్తారు వాళ్ళు.
ఇంతకుముందు బాగానే సికింద్రాబాద్ వరకు పటాన్చెరు వరకు ఉండే అంట, నిజమేనా?
త్రీ త్రీ ఇయర్స్ కింద అది త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ కింద ఉంది. ఇక్కడ నుంచి భువనగిరి దాకా ఉండే
సో మెల్లమెల్లగా అన్ని కట్ చేసుకుంటూ వచ్చినట్టున్నారు.
అన్నీ కట్ చేశారు మొత్తం. సికింద్రాబాద్ బంద్ అయిపోయింది, భువనగిరి బస్సు కూడా బంద్ అయిపోయింది, వస్తలేదు ఇక్కడ అసలు. అందుకే పిల్లలు చాలా ఇబ్బంది పడుతారు వాళ్ళు. మూడు రోజులు అయింది ఇప్పటికి వాడు కాలేజీ పోక అబ్బాయి భరత్.
భరత్ కాలేజ్కి వెళ్ళు నువ్వు. ఇది ఓవరాల్గా బొల్లారం మున్సిపాలిటీలో బస్సులు లేక బస్సులు రాక విద్యార్థులు తీవ్ర అవస్థలు పడుతూ ఉన్నారు. ఎంత ప్రమాదకర పరిస్థితుల్లో విద్యార్థులు లేకపోతే ఇక్కడ ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు, పనులకు వెళ్ళే వాళ్ళు బస్సుల్లో ప్రయాణం చేస్తున్నారు అనేది ఆ విజువల్స్ చూస్తే, మేము ప్లే చేసే విజువల్స్ చూస్తే మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అరే మూడు నాలుగు సంవత్సరాల క్రితం ఇదే బొల్లారం మున్సిపాలిటీ నుంచి సికింద్రాబాద్ వరకు, కోటి వరకు, లేకపోతే పటాన్చెరు వరకు వెళ్లేందుకు బస్సులు ఉండేవి, అందుబాటులో బస్సులు ఉండేవి. మరి ఇప్పుడు బస్సులు ఎందుకు లేవు అని చెప్పి జనాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక విషయాన్ని గమనించండి, మీరు ఒక విజువల్ని గమనించండి. ఒక ముసలావిడ ఆవిడ పనికి వెళ్ళడం కోసం ఆవిడకి ఫ్రీ బస్సు ఉండటంతో, ఆవిడకి ఆధార్ కార్డు ఉండటంతో వెనక పక్క నుంచి బస్సు ఎక్కింది మన ముందే. పాటున ఆవిడ కింద పడిందంటే పరిస్థితి ఏంటి? చాలామంది విద్యార్థులు, ఆవిడే కాదు ఇంతమంది విద్యార్థులు ఉన్నారు. వాళ్ళ వయసులు పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల లోపు. పొరపాటున వాళ్ళు ఫుట్ బోర్డింగ్ చేస్తూ కింద పడితే వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటి? బొల్లారం మున్సిపాలిటీలో కూడా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. అన్ని పార్టీల నాయకుల్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను, ఇక్కడ విద్యార్థులు ఇన్ని అవస్థలు పడుతూ ఉంటే ఏం చేస్తున్నారు అనేది.
ఖచ్చితంగా నాయకులందరూ స్పందించాలి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మీరు అధికారంలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు చంద్రారెడ్డి గారు కానివ్వండి, ఇంకా మిగిలిన పెద్దలంతా స్పందించాల్సిన అవసరం ఉంది. సార్, మీరు డిపో మేనేజర్లతో మాట్లాడండి. వీళ్ళు ధర్నా చేసినప్పుడు బస్సులు వేస్తారు, ఆ వేసిన బస్సులు ఒక నెల రోజుల పాటే తిరుగుతాయి, తర్వాత మళ్ళీ బంద్ అయిపోతాయి అని చెప్పి ఒక ఆడపిల్ల చెప్తూ ఉంది. కెమెరా ముందుకు రాలేక మొన్న బస్సులో వస్తూ ఉంటే రాత్రిపూట ఏడున్నర ఎనిమిది సమయంలో బస్సు ఆగిపోయిందన్న, మేమంతా నడుచుకొని వచ్చాము, ఓల్వో దగ్గర బస్సు ఆగిపోయిందని చెప్పి. ఇంత దీనమైన పరిస్థితులు అవసరమా? ఇంత పెద్ద మున్సిపాలిటీ దీన్ని జీహెచ్ఎంసీలో కలపబోతున్నారని చెప్పి గొప్పలు చెప్పుకుంటూ ఉన్నారు కదా. బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష నాయకుల్ని కూడా నేను ప్రశ్నిస్తున్నాను. బాలరెడ్డి గారు దయచేసి స్పందించండి. వీళ్ళే చెప్తూ ఉన్నారు గతంలో ఇక్కడి నుంచి చాలా బస్సులు ఉండేవి, సికింద్రాబాద్ వరకు ఉండేవి, కోటి వరకు ఉండేవి, లేకపోతే పటాన్చెరు వరకు ఉండేవి అని చెప్పి. ఇప్పుడు కేవలం మియాపూర్ వరకే బొల్లారం నుంచి బస్సులు వెళ్తున్నాయి, అది కూడా రెండో మూడో వెళ్తూ ఉన్నాయి. దయచేసి మీరు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. అట్లనే బీజేపీ నాయకులు కూడా స్పందించాలి. ఇకపోతే స్టూడెంట్ యూనియన్ నాయకుల గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. బొల్లారం మున్సిపాలిటీకి సంబంధించి ఒక కుర్రోడు ఉన్నాడు, పటాన్చెరు నియోజకవర్గ ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా సోహెల్ అనే వ్యక్తి కొనసాగుతూ ఉన్నాడు. ఇదే సోహెల్ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ విద్యార్థులతో కలిసి ఎన్నో ధర్నాల్లో పాల్గొన్నాడు బస్సులు వేయాలని చెప్పి. మరి ఇప్పుడు ఈ ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా ఉన్న ఈ సోహెల్ అనే కుర్రోడికి ఏం పట్టదా? ఎందుకు మాట్లాడలేదు బ్రదర్ మీరు? యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా నవీన్ ముదిరాజ్ ఉన్నారు. మీ యూత్ కాంగ్రెస్ ఎన్నికలు వచ్చినప్పుడు ఇట్లాంటి పిల్లలందరినీ పట్టుకుని వాళ్ళ ఫోనుల్లో యాప్లు ఎక్కించి మమ్మల్ని గెలిపించండి, మేము యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు అవుతామని చెప్పి అడుక్కున్నారు కదా మీరు. ఇదే విద్యార్థులు లేకపోతే ఇదే యూత్ ఈరోజు బస్సులు ఎక్కుతూ ఫుట్బోర్డ్ ప్రయాణాలు చేస్తూ వాళ్ళు కింద పడి చనిపోతున్న పరిస్థితులు ఉన్నాయి, వాళ్ళ ప్రాణం మీదకు తెచ్చుకుంటూ ఉన్నాయి. మీకేం పట్టదా? యూత్ కాంగ్రెస్ నవీన్ కూడా నేను ప్రశ్నిస్తున్నా అన్న, మిమ్మల్ని టార్గెట్ చేయాలన్నది ఉద్దేశం కాదు. దయచేసి ఈ విద్యార్థులకు అండగా నిలబడండి. వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే మీరు అధికార పార్టీలో ఉన్నారు, పెద్ద పెద్ద నాయకులతో మీకు సంబంధాలు ఉన్నాయి, ఎమ్మెల్యే గారి దగ్గరికి ఏ ప్రోగ్రామ్ అయినా మీరు వెళ్తారు. నవీన్ ముదిరాజ్ గారు ఎమ్మెల్యే గారితో చెప్పి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి బస్సులు వేయించలేరా? ప్రతి ఒక్కళ్ళు స్పందించాల్సిన అవసరం ఉంది. బీజేపీ వాళ్ళు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా విద్యార్థి సంఘ నాయకులు ఎవరైతే ఉన్నారో, పార్టీల్ని రిప్రజెంట్ చేస్తూ చాలా విద్యార్థి సంఘాలు ఉంటాయి, వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారనేది ఒక ప్రశ్నగా కనిపిస్తుంది. దయచేసి ఈ బొల్లారం మున్సిపాలిటీలో విద్యార్థులు కానివ్వండి, చిన్న చిన్న ఉద్యోగాలకు వెళ్తారండి, వాళ్ళ జీతాలు కూడా ఎనిమిది వేల నుంచి పదివేల రూపే ఉంటాయి. ఫ్రీ బస్ పెట్టింది కదా ప్రభుత్వం అని చెప్పి ఫ్రీ బస్ ఎక్కే ప్రయత్నంలో వాళ్ళు ఖాళీ లేక ఫుట్ బోర్డు మీదకి ఎక్కి ప్రాణాలు పోగొట్టుకుంటున్న పరిస్థితులు అయితే ఈ బొల్లారం మున్సిపాలిటీలో స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు స్పందించి విద్యార్థులకి న్యాయం జరగాలని చెప్పి న్యూస్ సిక్స్టీన్ కోరుకుంటూ ఉంది. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, Patancheru నియోజకవర్గం, బొల్లారం మున్సిపాలిటీ నుంచి.